Hi friends, ఈరోజు మనము రాయలసీమ Rava Dosa ఎలా చేయాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటి చేసి చూపెడతాను. చూడండి ఫ్రెండ్స్. ఓకే, మనం వీడియోలోకి వెళ్దామా? Thanks, bye. మనకు రవ దోశకు కావాల్సిన పదార్థాలు కొద్దిగా కొత్తిమీర, ఒక ఆనియను, లైక్ ఒక పిడికెళ్ళంత ఆనియను, కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము, కొద్దిగా కరివేపాకు. ఓకే, అలాగే కొద్దిగా మనకు ఒక 2 స్పూన్లు జీరా తీసుకోవాలి. ఓకే, 2 స్పూన్లు జీరా, అలాగే ఒక 2 నుంచి 3 స్పూన్లు పెరుగు, 2 నుంచి 3 స్పూన్లు పెరుగు. ఓకే, అలాగే దీంట్లోకి మనకు Rava Dosa ఫ్రెండ్స్ నీట్గా మనకు మెత్తగా రావాలా, హోటల్ స్టైల్లో రావాలంటే మనకు ఏం కావాలంటే దీన్ని మనం తీసుకోవాల్సిన పదార్థాలు ఒక కప్పు ఉప్మా రవ్వ, ఓకే, ఒక కప్పు రైస్ ఫ్లోర్, ఓకే, ఒక కప్పు రైస్ ఫ్లోర్ ఫ్రెండ్స్, okay, ఒక కప్పు రైస్ ఫ్లోర్ అండ్ ఒక అరకప్పు మైదా. ఓకే, ఇది అరకప్పు మైదా. ఇవన్నీ వేసుకొని మనం బౌల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం వాటర్లో కలిపి. కొద్దిగా మనకు బ్లాక్ పెప్పర్ ఫ్రెండ్స్, లైక్ మిరియాల పొడి. ఓకే, చూసారు ఫ్రెండ్స్, దీంట్లో ఒక కప్పు ఫస్ట్ ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఒక్క కప్పు ఉప్మా రవ్వ. ఓకే, ఒక కప్పు మన రైస్ ఫ్లోరు, ఒక కప్పు రైస్ ఫ్లోర్ దీంట్లో, అలాగే ఒక హాఫ్ కప్పు మైదా పిండి. చూడండి, ఒక హాఫ్ కప్పు మైదా పిండి. ఓకే, దీన్ని ఇలా బౌల్లో వేసుకొని దీనికి ఐటమ్స్, దీనికి కావాల్సిన పదార్థాలన్నీ వేసుకొని మిక్స్ చేసుకుందాం దీంట్లో. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో ఒక 2 స్పూన్లు పెరుగు. చూస్తున్నారు కదా, మనము ఈ మనం తీసుకున్న ఇంతకుముందు తీసుకున్న ఒక కప్పు రైస్ ఫ్లోరు, ఒక కప్పు రవ్వ, ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు మైదా పిండి తీసుకున్నాం. దాంట్లో రెండే ఫ్రెండ్స్, 2 స్పూన్లు పెరుగు తీసుకోవాలి. ఓకే, 2 స్పూన్లు పెరుగు, అలాగే జీలకర్ర 3 స్పూన్లు దీంట్లో ఇది ఫ్రెండ్స్ సాల్ట్. ఓకే, 3 స్పూన్లు సాల్ట్, మీరు సరిపడా సాల్ట్ వేసుకోండి. యాక్చువల్లీ అది కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. మీకు సరిపడా సాల్ట్ వేసుకొని మీకు దీంట్లో వాటర్ కొద్దిగా, దీనికి వాటర్ అనేది కొద్దిగా చూసి కలుపుకుంటా వేసుకోండి ఫ్రెండ్. ఓకే, ఓకే, చూడండి ఫ్రెండ్స్, వేసుకొని కలుపుకోండి. ఇది మనము దాన్ని కొద్దిగా పల్చగా రావాలి ఫ్రెండ్స్. ఇది మనం చేసేది ఇది Rava Dosa కదా, ఇది కొద్దిగా పల్చగా రావాలి. ఓకే, వేసుకున్న తర్వాత చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది ఇంకా గట్టిగా ఉంది. మనకు రవ్వ దోశకు చాలా పల్చగా రావాలి. దీన్ని మీరు మిక్స్ చేసుకుంటా కలుపుతూ ఉండండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎంత పిండి పిండి కనపడుతుంది కదా, ఇదంతా మీకు పల్చగా వచ్చేంత వరకు కలుపుకోవాలి వాటర్. ఓకే, చూసారా, ఇది పెరుగు, ఇది మిగతా మనం వేసిన ఇవన్నీ ఉప్మా రవ్వ ప్లస్ మైదా పిండి, ఇవన్నీ నీట్గా దీంట్లో కలిసిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూస్తున్నారు కదా, ఇంకా ఇవి మెత్తగా ఉంది. దీన్ని తీసుకొని నీట్గా మెత్తగా ఉండేటట్టు దీన్ని కలుపుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇది Rava Dosa కాబట్టి ఫ్రెండ్స్ మీకు చాలా పల్చగా ఈ పెరుగు, ఈ పిండి ఇవన్నీ నీట్గా కలిసిపోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇవన్నీ చూసినారా ఎంత నీట్గా కలిసిపోవాలి మీకు. ఓకే, చూసారా ఫ్రెండ్స్ ఎలా పల్చగా ఉందో చూసినారా, ఇలా పల్చగా రావాలి. మరి Rava Dosa కదా, మనకు చాలా పల్చగా రావాలి. Rava Dosa రావాలంటే చాలా పల్చగా ఉండాలి. ఇలా పల్చగా వచ్చిన తర్వాత దీంట్లో చూస్తున్నారు కదా, ఆనియన్స్ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకునే మిగతాన్ని మొత్తం దీంట్లో మిక్స్ చేసేసాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం అన్నీ కలుపుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసి అలాగే జీలకర్ర చూసారు, జీలకర్ర ఇంత మొత్తంలో ఫ్రెండ్స్, లైక్ 1 నుంచి 2 టీ స్పూన్లు. ఓకే, ఇదంతా వేసుకొని బాగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఒక 20 నిమిషాలు ఉంచాలి. అలాగే కొద్దిగా పెప్పర్. ఓకే, మీరు అదే మన మిరియాల పొడి అంటారు కదా, బ్లాక్ పెప్పర్, కొద్దిగా మిరియాల పొడి మీకు ఎక్కువ వేసుకుంటే కారం ఎక్కువ పోతుంది కాబట్టి మీకు తగినంత వేసుకోండి. ఓకే, వేసుకొని బాగా దీన్ని బాగా కలియబెట్టి ఒక 20 నిమిషాలు అలానే వదిలేయాలి ఫ్రెండ్స్. ఓకే, ఒక 20 నిమిషాలు వదిలేయాలి దీన్ని. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండి ఇలా మెత్తగా 20 నిమిషాలు అయిపోయింది. మనము దీన్ని నానబెట్టి ఇలా ఇలా రావాలి పిండి మనకు. ఓకే, ఎక్కడ కానీ కింద అతుక్కొని ఉండకూడదు మనకు. ఓకే, ఇలా రావాలి. చూసారా, ఇట్లా ఇట్లా వస్తే మనకు Rava Dosa పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు Rava Dosa వేసేద్దాం పదండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ మనకు Rava Dosa స్పూన్తో వేస్తే రాదు మీకు. ఓకే, ఇలా తీసుకొని ఇలా చేత్తో తీసుకొని మనము ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఇలా వేయాలి ఫ్రెండ్స్. ఓకే, చూడండి, మనం ఇలా చల్లుకోవాలి. చూసారా ఎట్లా వచ్చిందో చూసారా, ఇట్లా రావాలి. ఇలా ఇట్లా వచ్చిన తర్వాత ఈ కలర్ అనేది కొద్దిగా రెడ్కి వచ్చిన తర్వాత మనం తిప్పుకోవాలి దీన్ని. ఓకే, కొంతమంది తిప్పుకుంటారు, కొంతమంది తిప్పుకుంటారు డైరెక్ట్ వేసేసుకుంటారు. ఇలా తిప్పుకొని మనం నీట్గా తినేయచ్చు. Okay friends, ఫ్రెండ్స్ చూసారా, ఇలా రెడ్గా వచ్చిన తర్వాత మనం దీన్ని ఇలా తిప్పుకోవాలి. ఓకే, చూసినారా, రెడ్గా వచ్చింది, నీట్గా వచ్చేస్తుంది ఇలా. ఓకే, చూసారా, కొంతమందికి బాగా రెడ్గా టోస్ట్గా నచ్చుతుంది, కొంతమంది తక్కువ టోస్ట్ వద్దు అనుకుంటే తక్కువ వేడి చేయండి. ఓకే, చూసారా ఎలా నీట్గా ఎలా వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. దోశ ఇలా రావాలి మనకు Rava Dosa అనేది. ఇలా జస్ట్ ఒక 30 సెకండ్లు అలా ఉంచేసేయండి. ఉంచేసి దీన్ని తీసేసేయండి. ఓకే, తీసేస్తున్నా ఇప్పుడు. ఓకే, చూసారా ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిందో చూసారా, ఇట్లా రావాలా. దీని తర్వాత దీన్ని మనము తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పల్లీ చట్నీతో లాగిచ్చేద్దాం దీన్ని. ఓకే, చూసారా ఫ్రెండ్స్ ఇట్లా ఎలా వచ్చిందో దోశ చూసారా, ఇలా రెడ్గా టోస్ట్గా రావాలా. దీంట్లో పల్లీ చట్నీ అయితే ఫ్రెష్ పల్లీ చట్నీ ఉండాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓకే, టేస్ట్ చూద్దాం దీన్ని. అబ్బాబ్బాబ్బాబ్బా ఫ్రెండ్స్, నేను అమ్మ జీవితం ఫ్రెండ్స్. మనము తెల్లవారుజామున ఇలాంటి వెదర్లో వ్యూ చూస్తున్నారా ఫ్రెండ్స్, వ్యూ చూసినారా బ్యాక్ ఎట్లుందో. ఈ వ్యూలో ఇలాంటి రోస్ట్ చేసుకొని Rava Dosa తింటే ఫ్రెండ్స్ దాని ఆనందమే వేరు ఫ్రెండ్స్. ఓకే, అబ్బాబ్బా ఏముంది అంటే టేస్ట్ ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం అదిరింది ఫ్రెండ్స్. ఇంకా నేను Rava Dosa ఫ్రెండ్స్, నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మీకు ఇటీవల కాలంలో నేను చిన్నప్పుడు అయితే ప్రతి ఒక్క హోటల్లో Rava Dosa పెట్టేవారు. ఓకే, ఇప్పుడు లైక్ మెనూలో నేను చెప్పడం. ఓకే, ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు 10 హోటళ్ళకి వెళ్తే మీరు 10 హోటళ్ళలో 1-2 హోటళ్ళలో కానీ Rava Dosa అవైలబుల్ ఉండట్లేదు. ఎందుకంటే ఇది చాలా ప్రొసీజర్ ఫ్రెండ్స్, ప్రొసీజరు చాలా పనితో కూడుకున్న పని. ఓకే, అందుకు చాలా చాలా హోటల్స్లో ఇప్పుడు పెట్టడం లేదు. చూసారా ఎట్లా ఉందో చూసారా. బాబా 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 ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం అదిరింది ఫ్రెండ్స్. ఓకే, మీకు ఎప్పుడన్నా ఇలా వేసుకోవాలనుకుంటే ఇలాంటి వెదర్లో Rava Dosa వేసుకోవాలంటే ఇలా వేసేసుకొని తినండి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కామెంట్స్ ఉంటే కామెంట్స్ కింద పెట్టండి. Okay friends, thanks, have a nice day.